నా పేరు ఈర్ల శ్రీరామూర్తి, గ్రామ రెవెన్యూ అధికారుల సంఘ వ్యవస్థాపక అధ్యక్షుడు. గ్రామ రెవెన్యూ అధికారుల సంఘాలు అధ్యక్షుడిగా ఉన్నటువంటి చంటి, ప్రధాన కార్యదర్శి నిరుపమ ఆధ్వర్యంలో నడుస్తున్నటువంటి గ్రామ రెవెన్యూ అధికారుల సంఘం, అదేవిధంగా డైరెక్ట్ రిక్రూట్మెంట్ విఆర్ఓస్ సంబంధించినటువంటి ప్రసన్న కుమార్ అధ్యక్షుడిగా ఉన్నటువంటి ఆ సంఘం, అదేవిధంగా వివిధ సంఘాల వాళ్ళంతా కూడా ఈరోజు సమావేశమయ్యి ఒక జాయింట్గా ఏర్పడి మరి యొక్క సమస్యలని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళడానికి ఈరోజు సమావేశం జరిగింది. అనేక అంశాలని ఇక్కడ చర్చించి వివిధ జిల్లాల నుంచి వచ్చినటువంటి జిల్లా నాయకులు, రాష్ట్ర కార్యవర్గం చర్చించుకునే నిర్ణయాలు తీసుకోవడం జరిగింది. అందు ముఖ్యంగా మరి నూతన ప్రభుత్వం, ఉమ్మడి ప్రభు కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత సుమారు తొమ్మిది మాసాలు అయింది. ఈ తొమ్మిది మాసాల్లో మరి ఏ విధమైనటువంటి ఉద్యోగులకి ఒక డిజేల విషయంలో కానీ, పిఆర్సీ కమిషన్ వేయడంలో కానీ ఏది కూడా ప్రభుత్వం ఇంతవరకు ముందుకు రాలేదు. ఇది ఇలా ఉండగా మరలా గ్రామ సచివాలయ వ్యవస్థకు సంబంధించినటువంటి క్రమబద్ధీకరణలో కొన్ని చేర్పులు మార్పులు చేయాలని కూడా ప్రభుత్వం తలుస్తున్నట్టు పత్రికల ద్వారా, టీవీల ద్వారా విని రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి గ్రామ రెవెన్యూ అధికారులందరూ కూడా ఆందోళన వ్యక్తపరుస్తూ ఉన్నారు. ప్రభుత్వాలు ఏదైనా ఒక నిర్ణయాలు తీసుకునేటప్పుడు అడ్మినిస్ట్రేషన్లో భాగంగా వారి అభిప్రాయాలు వారికి ఉండొచ్చు. ఉద్యోగ సంఘాలతో కూడా పిలిచి చర్చించి గ్రౌండ్ రియాలిటీని కూడా తెలుసుకుని మరి చేస్తే చేసిన తప్పులు మళ్ళీ చేయకుండా ఉండడానికి అవకాశం ఉంటుంది. ఇప్పటికే ఈ వ్యవస్థ ఐదు అవతారాలుగా మారింది. ఒకనాటి గ్రామోద్యోగుల వ్యవస్థ, తర్వాత కొంతకాలం తర్వాత తొంభై రెండు నుంచి విఏఓ వ్యవస్థగా వచ్చింది. ఆ తర్వాత రెండు వేల రెండులో విలేజ్ అడ్మినిస్ట్రేటివ్ ఆఫీసర్స్గా మళ్ళీ పేరు మార్చారు. మరలా రెండు వేల ఏడులో విఆర్ఓలుగా ఏర్పాటు చేశారు. అంటే అప్పటికి నాలుగు అవతారాలు అయ్యాయి. తర్వాత గత ప్రభుత్వం సచివాలయ వ్యవస్థను తీసుకొచ్చి మరి గ్రామ సచివాలయాల్లో భాగంగా మరి విఆర్ఓలు గ్రేడ్ వన్, గ్రేడ్ టూగా విభజించడం జరిగింది. ఒకే పని విధానం ద్వారా ఉన్నటువంటి వాళ్ళకి గ్రేడ్లుగా విభజించి గందరగోళానికి దారితీసేటువంటి పరిస్థితులు ఏర్పడ్డాయి. ఆ విధంగా ఆ గందరగోళాలకి చెక్ పెట్టి విఆర్ఓ అంటే ఒకే పని చేసే వాళ్ళకి ఒకే వేతనం ఉండాలని, అదేవిధంగా ఒకే నామకరణంతో ఉండాలనేటువంటిది ప్రధాన డిమాండు. అదేవిధంగా పంచాయతీ సెక్రటరీ వ్యవస్థలో క్లస్టర్స్ ఏర్పాటు చేశారు. ఆ క్లస్టర్ వ్యవస్థని ఇంకా పెంచాలని, జనాభా పెరిగినందున ఎప్పుడో ఎనభై రెండు వేల ఒకటి జనాభా పాపులేషన్ ప్రకారంగా తీసుకుని ఆ రోజు మండల వ్యవస్థ పెట్టినప్పుడు కూడా ఎనభై నాలుగులో వ్యవస్థ ఏర్పడినప్పుడు కూడా ముప్పై ఐదు వేల నుంచి యాభై వేల మందికి ఒక మండలాన్ని ఏర్పాటు చేశారు. సుమారు నలభై ఏళ్ళు అయింది. కానీ స్టాఫ్ అయితే మరి ఎక్కువ రాలేదు. గ్రామ మండలాల్లో కనీసం జూనియర్ అసిస్టెంట్ కూడా లేనటువంటి పరిస్థితి. రెవెన్యూలోనే బోల్డ్ ఉద్యోగాలు ఖాళీగా ఉంటే ఇంకా ఈ విఆర్ఓస్ని కొంతమందిని తగ్గించి ఇతర శాఖలకు పంపించాలనేటువంటి ఆలోచన కూడా ప్రభుత్వానికి ఉన్నట్లు తెలుస్తుంది. కాబట్టి ఇది చాలా దుర్మార్గమైనటువంటి అంశం. అంచేతను ఈ రేషనలైజేషన్ పేరుతో రెవెన్యూ వాళ్ళని ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు ఇక్కడ సరిపోరు, ఇంకా కొత్తగా కూడా రిక్రూట్మెంట్ చేయాలని కూడా ఈవేళ ఈ సభ ఏకగ్రీవంగా తీర్మానం చేసింది. అంతేకాదు మరి రెవెన్యూ వ్యవస్థలో ఎప్పటి నుంచో పేరుకుపోయినటువంటి సమస్యలు కూడా ప్రమోషన్స్ విషయాల్లో కానీ లేకపోతే అప్గ్రేడేషన్ విషయాల్లో కానీ అవన్నిటి కూడా ప్రభుత్వాల దగ్గర పెండింగ్లో ఫైల్స్ ఉన్నాయి. వాటన్నిటి మీద త్వరలో రెవెన్యూ శాఖ మాత్యులు ఈ రెవెన్యూ విఆర్ఓ సంఘాల నాయకులతో పిలిచి చర్చించి వీళ్ళ అభిప్రాయ సంఘాల యొక్క అభిప్రాయాలు కూడా తెలుసుకుని అప్పుడు ఒక నిర్ణయం తీసుకుంటే బాగుంటుందని ఈవేళ ప్రభుత్వాన్ని ఏకగ్రీవంగా కోరుతూ మరి ఈ సభలో చర్చించడం జరిగింది. అలా కాకుండా ఏకపక్షంగా కానీ చేస్తే భవిష్యత్తు కార్యాచరణగా A P J A P J A C Amaravati Bopparaju Venkateswara గారి నాయకత్వంలో ఉన్నటువంటి ఏపీజేఏసీ అమరావతిలో ఈ యొక్క రెవెన్యూ కాన్ఫెడరేషన్ కూడా ఉన్నటువంటి సభ్యులందరూ కూడా వెళ్ళి ఈ grade one grade two direct recruit అనేటువంటి విషయం కాకుండా అందరూ ఏకోన్ముఖంగా ఈ యొక్క సమస్యల సాధనకు బొప్పరాజు వెంకటేశ్వర గారి నాయకత్వంలో నడ్డానికని ఈవేళ ఒక నిర్ణయం కూడా తీసుకోవడం జరిగిందని ఇది మీ ద్వారా గ్రా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వీఆర్ఓలకి అటు ప్రభుత్వానికి కూడా తెలియజేస్తూ ఉన్నాం.
కుమార్, నేను గ్రామ రెవెన్యూ అధికారుల సంఘం అధ్యక్షుడిగా ఉన్నాను. ఈరోజు ముఖ్యంగా ఈ సమావేశం ఏర్పాటు చేయడానికి కారణం, ప్రభుత్వం మారినప్పుడల్లా ఒక విఆర్ఓ వ్యవస్థనే పేర్లు మార్చడం, రకరకాల కేడర్లో చేయడం జరుగుతుంది. ఈరోజు కూడా ఈ ప్రభుత్వం రాగానే సచివాలయ వ్యవస్థని గత ప్రభుత్వం పెట్టింది, దాన్ని తీసేసి వీళ్ళు క్లస్టర్ వ్యవస్థని పెడుతున్నారు. క్లస్టర్ వ్యవస్థ పెట్టుకోండి, మీరు ఏ ఏ వ్యవస్థని పెట్టుకోండి, కానీ మాకు న్యాయం చేయాలి. దాంట్లో ఇప్పుడు రెండు క్లస్ రెండు సచివాలయాలు ఒక క్లస్టర్ చేసామన్నారు వాళ్ళు. రెండు సచివాలయాలకు ఒక క్లస్టర్ అయితే పని భారం ఎంత పెరుగుద్ది? మళ్ళీ అందులో భాగంగా నాలుగు వేల మంది సర్ప్లస్ ఉన్నారని చెప్పి వీఆర్ వాళ్ళు తగ్గిస్తున్నారు. అంటే నాలుగు వేలు పోతే ఇంకా రెండు సచివాలయం ఒకటి చేయాలంటే కష్టంగా ఉంది. ఇప్పుడే ఒక సచివాలయం చేయటాకే కష్టంగా ఉంది. సచివాలయం ఒకటే ఉంటాయి, కానీ దాని కింద పదివేల ఎకరాలు ఉంటాయి. అది గుర్తించట్లే ప్రభుత్వం. గుర్తించితే దాని కానీ రేషనలైజేషన్ భాగంగా మా ఉద్యోగ సంఘాలందరినీ పిలిచి కూర్చోబెట్టి మాట్లాడిన తర్వాత ఒక నిర్ణయం తీసుకోవాలని చెప్పి ఈ ప్రభుత్వాన్ని తెలియజేస్తున్నాం. అలాగే ఈ రేషనలైజేషన్ చేసే ముందే మా వాళ్ళందరికీ అర్హులైన వీఆర్ఓ అందరికీ కూడా ప్రమోషన్స్ ఇచ్చి రెవెన్యూ డిపార్ట్మెంట్ భర్తీ చేయాలని చెప్పి ప్రభుత్వాన్ని మీ ద్వారా కోరుతున్నాను.
మీడియా మిత్రులకు నమస్కారం. నేను అనుపమ, ఏపీవీఆర్ఓస్ అసోసియేషన్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా పనిచేస్తున్నాను. ఇప్పుడున్నటువంటి ప్రస్తుత పరిస్థితుల్లో విఆర్ఓల మీద ఉన్నటువంటి పని ఒత్తిడి ఏదైతే ఉందో అది చాలా భయంకరంగా ఉంది. దానివలన చాలామంది విఆర్ఓలు దాదాపు గత నాలుగు నెలల్లోనే ఇరవై రెండు మంది విఆర్ఓలు హార్ట్ అటాక్స్కి గురవ్వటం, బ్రెయిన్ స్ట్రోక్స్ రావటం, యాక్సిడెంట్స్, సమయపాలన అనేది అటు ఎటువంటిది లేకుండా అర్ధరాత్రులు కూడా కార్యాలయాలకు పిలిపించటం, అండ్ పైనుంచి వస్తున్నటువంటి ఒత్తిడి ఏదైతే ఉందో తహసీల్దార్ల గారి మీద కానివ్వండి, కమిషనర్ల మీద కానివ్వండి, గ్రామ స్థాయిలో వచ్చేసి లేదా పట్టణాల్లో అయితే విఆర్ఓలకి చాలా తీవ్రమైనటువంటి ఆందోళనలో ఉన్నారు. అండ్ ఆ ఒత్తిడిలో వాళ్ళు పనిచేయలేకపోతున్నారు. కాబట్టి ఏవై అన్ని పనులు చేయడానికి మేము సిద్ధంగానే ఉన్నాం. ఏ సర్వేలైనా లేదా రెవెన్యూకి సంబంధించిన విధులైనా మేము చేయడానికి సిద్ధంగా ఉన్నాము. కానీ మాకు కొద్దిగా టైం ఇవ్వండి. పరిగెత్తించి పరిగెత్తించి క్వాలిటీ ఆఫ్ వర్క్ని లాస్ అవుతున్నాము. ఇది గతంలో కూడా ప్రభుత్వానికి మీడియా ద్వారానే తెలియజేస్తున్నాము. కానీ ఇప్పటికీ కూడా అదే ఒత్తిడి కొనసాగుతుండటం వల్ల సరైన క్వాలిటీ ఆఫ్ వర్క్ అనేది జరగట్లేదు. అది కాకుండా మాకు మిసిలేనియస్ ఏవైతే ఇప్పుడు ఎన్నో రకాల లాగిన్స్ మాకు ఇచ్చున్నారు. సచివాలయాల్లో చూస్తే ఒక్క సిస్టమే పనిచేస్తుంది. అండ్ కావాల్సిన వారందరికీ కూడా విలేజ్ లెవెల్లో లాగిన్స్ ఉన్న వాళ్ళందరికీ కూడా ల్యాప్టాప్స్ కానివ్వండి లేదా పీసీస్ కానీ వాళ్ళకి అందింపజేయాలని, మరియు ఏదైతే డిజిటల్ విధానం గత దశాబ్ద కాలంగా కొనసాగుతుందో దానికి అనుగుణంగా తహసీల్దార్లకి ఏ విధంగా అయితే డిజిటల్కి ఇచ్చి వర్క్ లో పారదర్శకత ఎలా అయితే వాళ్ళు మెయింటైన్ చేస్తున్నారో విఆర్ఓ లాగిన్స్ కూడా ఎవరు పడితే వాళ్ళు వాడుకోకుండా వాళ్ళకు కూడా డిజిటల్కి అందింపజేయాలని చెప్పేసి కోరుతూ ప్రతి ఒక్కరికి కూడా అర్హులైన విఆర్ఓలందరికీ కూడా ముందస్తుగా వాళ్ళకి ప్రమోషన్ కల్పించిన తర్వాత మాత్రమే మిగిలిన వారితోటి రేషనలైజేషన్లో భాగస్వామ్యం చేయాలని చెప్పేసి మీ ద్వారా ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాము.